అందరికీ నమస్కారం. ఇది మీ వేణు. కొంతమంది ఫ్రెండ్స్ నిన్న ఈరోజు బంగ్లాదేశ్ T20 world cup గురించి మాట్లాడుకుందామని సజెస్ట్ చేశారు. దాని మీద మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను. ఎట్టకేలకు ఫైనల్గా ఎవరెవరు వస్తున్నారు అనేది కన్ఫామ్ అయింది. నిన్నటి వరకు పాకిస్తాన్ టీం కూడా రాకుండా ఉంటుందేమో అనుకున్నాము. పాకిస్తాన్ టీము ఈరోజు జట్టును ప్రకటించింది. Whatever it is, ICC ఒత్తిళ్ళు అనండి, ఇంకొక రీజన్ అనండి, ఆర్థికపరమైన ఇది చూసుకొని ఈరోజు టీంని ప్రకటించింది. So what is the reason behind this అంటే మనకు కనిపించేది ఒకటే, బంగ్లాదేశ్లో పౌర ప్రభుత్వం అనేది లేదు. బీసీ రెడ్డి గారు అని ఒక యూట్యూబర్ ఉన్నారు. ఆయన ఛానళ్ళు అప్పుడప్పుడు చూస్తుంటాను. మొన్న ఆయన ఛానల్లో ఒక సోషల్ మీడియా ఇష్యూస్ గురించి మాట్లాడుతూ చెప్పారు, సోషల్ మీడియా అనేది ఎంత పవర్ఫుల్గా తయారైంది అంటే నెగిటివ్ కంపెయిన్స్లు కూడా నేపాల్లో గవర్నమెంట్ని పడగొట్టారు యూజింగ్ the social media. అలాగే బంగ్లాదేశ్లో కూడా సోషల్ మీడియా అనేది ప్రజాప్రభుత్వాన్ని పడగొట్టడంలో విజయవంతంగా పడగొట్టగలిగారు వాళ్ళు సోషల్ మీడియాని ఉపయోగించుకుని. ఇంకొకటి ఏంటంటే బంగ్లాదేశ్ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ఆయన పబ్లిక్గా సిగ్గు లేకుండా చెప్పుకున్నారు, మేము ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేసాం పర్ఫెక్ట్గా గవర్నమెంట్ పడగొట్టడానికి అని. దాన్ని ఇంకేమనాలో ప్రజాస్వామ్యవాదులకి ఎవరికి అంతుపట్టలేదు ఆయన సిగ్గుమాలినతనాన్ని. సో ఆబ్వియస్గా మన గవర్నమెంట్కి బంగ్లాదేశ్కి మధ్య చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి. హసీనా ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు సపోర్టివ్ గవర్నమెంట్ ఉండేది, రెండు దేశాలు కూడా కలిసిమెలిసి నిర్ణయాలు తీసుకునేవి, రెండు దేశాల ప్రజలు కూడా కలిసిమెలిసే ఉండేవాళ్ళు. ఎక్కడ గొడవలు అనేవి పెద్దగా కనిపించేవి కాదు మన రెండు దేశాల మధ్య. వీసా ప్రాసెస్ కానీ అంత ఈజీగానే ఉండేది. ఎప్పుడైతే ఈయన వచ్చాడో అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా ఎగనెస్ట్గానే మాట్లాడుతున్నారు, మన కంట్రీకి కానీ మన కంట్రీ పాలసీస్కి కానీ ఎగనెస్ట్గానే మాట్లాడుతున్నారు. సో ఈ రీజన్స్ వల్ల బంగ్లాదేశ్ వాళ్ళు మేము మా జట్టుని పంపించటానికి కుదరదు, ఇండియాలో ఆడటానికి భద్రతా కారణాలు అనేవి సాకుగా చూపుతున్నారు వాళ్ళు. మా జట్టుకి ఇండియాలో భద్రత లేదు అనేది సాకుగా చూపి వాళ్ళు మేము జట్టును పంపించలేము ఇండియాలో, అయితే శ్రీలంకలో పెట్టండి మ్యాచెస్ అనేవి, మేము మా జట్టుని పంపిస్తామన్నారు. ఎందుకంటే ఇండియా శ్రీలంక కలిసి వరల్డ్ కప్ని హోస్ట్ చేస్తున్నాయి ఈ సంవత్సరం. సో ఇక్కడ చూస్తే మనకి పొలిటికల్ రీజన్స్ తప్పక ఇవేవి క్రీడాకారులను దృష్టిలో పెట్టుకొని, క్రీడాకారుల భద్రతను దృష్టిలో పెట్టుకొని తీసుకున్న నిర్ణయం అయితే కాదు ఇది 100% కూడా. ఎందుకంటే ఈవెన్ బంగ్లాదేశ్ క్రికెటర్లు కూడా నిన్న ఈరోజు ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్స్ చూస్తే మాతో అసలు డిస్కషనే లేదు, వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు, మమ్మల్ని పిలిచి చెప్పారు మేము ఈ డెసిషన్ తీసుకున్నాము అని, అంతే అన్నారు.
పాకిస్తాన్ క్రికెట్ ఎలాగైతే సంక్షోభంలో కూరుకుపోయిందో ఆటగాళ్ల పరంగా కానీ ఆర్థికంగా కానీ, మన ఇండియా బ్యాన్ చేసిన తర్వాత, that means India వాళ్ళు ఆడము అని చెప్పిన తర్వాత, ఈవెన్ కొన్ని జట్లు కూడా మధ్యలోనే విరమించుకొని వెళ్ళిపోయాయి సెక్యూరిటీ రీజన్స్ చూపిస్తూ. పాకిస్తాన్లో అందరికీ తెలిసిన విషయమే ఎంత అభద్రత ఉంటుందనేది. క్రీడాకారులకు కానీ ఎవరికైనా సరే అక్కడ సెక్యూరిటీ అని నమ్ముకొని ఎవరు వెళ్ళే ధైర్యం చేయలేకపోతున్నారు అక్కడ దాదాపుగా. ఈవెన్ కొన్ని క్రికెట్ టీమ్స్ సందర్శించినా వాళ్ళని ఫుల్ సెక్యూరిటీతోనే గ్రౌండ్ నుంచి హోటల్కి, హోటల్ నుంచి గ్రౌండ్కి తీసుకురావాల్సి వస్తుంది. అంత అభద్రతా భావం ఉన్నప్పుడు ఏ జట్టు అయినా ఫ్రీగా ఎలా ఆడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తాం? సో కొన్ని కొన్ని జట్లు మాత్రం పాకిస్తాన్ విజిట్ చేస్తున్నాయి ఇప్పటికీ. బట్ మేజర్ కంట్రీస్ అయిన ఇండియా కానీ కొన్ని అదర్ కంట్రీస్ చేయట్లేదు. మేము అక్కడ ఆడలేము అని తటస్థ వేదికలు దుబాయ్ కానీ ఇలాంటి కంట్రీస్లో ఆడతాము అని చెప్పి అక్కడ ప్లాన్ చేసుకుంటున్నారు. సో పాకిస్తాన్కి ఇండియా వెళ్ళనంటుంది అంటే ఒక రీజన్ ఉంది, మనకి స్ట్రాంగ్ రీజన్ ఉంది, సెక్యూరిటీ థింగ్. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ నీకు హామీ ఇచ్చినా అక్కడ సైన్యానిదే మెయిన్ పెత్తనం అంతా పాకిస్తాన్లో. ఒకవేళ పాకిస్తాన్ గవర్నమెంట్ మేము హామీ ఇస్తున్నాము క్రీడాకారులకి, ఇండియన్ క్రీడాకారులకి పంపించండి ఇక్కడ ఆడండి అన్నా, మన ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినా మనం అక్కడ గవర్నమెంట్ని నమ్మలేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం అనేది ఉంటే కదా మనం నమ్మటానికి. అక్కడ మిలిటరీయే అన్ని డెసిషన్స్ తీసుకుంటుంది. ఐఎస్ఐ అనేది మిలిటరీతో ఎంత కలిసిపోయిందో అందరికీ తెలుసు ప్రపంచం మొత్తం. సో ఒకవేళ మిలిటరీ కాదని ఐఎస్ఐ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. సో కాందహార్ తరహా ఘటనని మనం మళ్ళీ ఊహించగలమా? ముఖ్యమైన ప్రముఖుల్ని కిడ్నాప్ చేసి వాళ్ళ డిమాండ్స్ తీర్చుకోవటం అనేది కాందహార్లో చూసాము. పాకిస్తాన్ సపోర్ట్తోనే ఇదంతా జరిగింది ఆ రోజు. మళ్ళీ ఇంకొక కాందహార్ని ఊహించుకోలేం కాబట్టి మన వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు గవర్నమెంట్ కూడా, ఆటగాళ్ళు కూడా అందుకు ఇష్టపడట్లేదు అక్కడికి వెళ్ళి ఆడటానికి. అలాగే పాకిస్తాన్ టీము ఇండియాకు కూడా మేము కూడా రాలేము అన్నారు. That's fine మన ఇద్దరికి మధ్య. కానీ బంగ్లాదేశ్కి మనకి మధ్య ప్రీవియస్గా శత్రుత్వం ఏమీ లేదు. వాళ్ళ ఆటగాళ్ళకి ఇండియాలో వచ్చిన అభద్రత అయితే ఏమీ ఉండదు జనరల్గా మాట్లాడితే. ఎందుకంటే మన ఆడియన్స్ ఎప్పుడూ కూడా అలా ప్రవర్తించిన దాఖలాలు లేవు ప్రీవియస్గా, ఎక్సెప్ట్ ఒకటి రెండు చిన్న చిన్న ఘటనలు, Sri Lanka world cup final match last time, అలాంటి చిన్న చిన్నవి తప్పక సెక్యూరిటీ పరంగా మన దగ్గర వచ్చిన సమస్యలు ఏమీ లేవు. గవర్నమెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మన దగ్గర. ఒక మాట ఇచ్చామంటే దాన్ని కట్టుబడి ఉంటుంది మన గవర్నమెంట్. సో వాళ్ళు రాకపోవటం అనేది బంగ్లాదేశ్ జట్టు ఖచ్చితంగా ఇది రాజకీయ ప్రేరిత నిర్ణయం తప్పక క్రీడాకారుల్ని క్రీడల్ని దృష్టిలో పెట్టుకుని అయితే చేసింది కాదు.
ఐపీఎల్లో వాళ్ళ ఆటగాడిని ఒకరిని తీసుకొని రిలీజ్ చేయటం అనేది కొంత రాజకీయాలతో ముడిపడిన అంశమే ఇండియాలో. బట్ వాళ్ళు స్టార్ట్ చేసిందే కదా ఇది. బంగ్లాదేశ్ సైడ్ నుంచి బెదిరింపులు ఇవన్నీ స్టార్ట్ చేసిన తర్వాతే ప్రజల్లో కూడా ఎమోషన్స్ కొంచెం ఎక్కువైపోయినాయి. సో వాళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు, ఇండియాని ముక్కలు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని. సో అలాంటప్పుడు బంగ్లాదేశ్ ఆటగాడిని ఐపీఎల్లో ఎలా ఆడిస్తారు అని కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. సో ఎందుకు వచ్చిన గొడవలు, మధ్యలో సెక్యూరిటీ ఇష్యూస్ రాకుండా ఉండడం కోసం అతన్ని రిలీజ్ చేశారు. దానికి వరల్డ్ కప్కి లింక్ పెట్టడం అనేది కూడా అంత సహేతుకం అనిపించట్లేదు బంగ్లాదేశ్ సైడ్ నుంచి కూడా. బట్ అక్కడ గవర్నమెంట్ ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో మన అందరికీ తెలిసిందే, రాజకీయంగా కానీ ఇంకో రకంగా కానీ. వాళ్ళు ఎందుకో ఒక సైడు తీసుకున్నారు, ఇండియాని కంప్లీట్గా అపోజ్ చేయాలి అన్న సైడే కనిపిస్తుంది. కానీ బంగ్లాదేశ్ ప్రజలకి ఏ విధంగా ఇది హెల్ప్ అవుతుంది, బంగ్లాదేశ్ క్రీడలకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది ఇండియాలో ఆడము అని చెప్పేది వాళ్ళు ఏమాత్రం ఆలోచిస్తున్నట్టు కనపడట్లేదు ఇప్పుడున్న ప్రభుత్వం, యూసుఫ్ ప్రభుత్వం అనేది. So let's wait and see ఈ బంగ్లాదేశ్ మనకి మధ్య ఇష్యూస్ ఎలా రిజాల్వ్ అవుతాయో వెయిట్ అండ్ సీ తప్పక మనం చేతుల్లో ఏం లేవు ఇప్పుడు. కాకపోతే క్రీడల్ని రాజకీయాలతో ముడిపెట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం అనేది కొంచెం బాధాకరమైన విషయమే ఏ పరంగా చూసినా. ఎందుకంటే బంగ్లాదేశ్లో కూడా కొంతమంది మంచి మంచి క్రికెటర్స్ ఉన్నారు, వరల్డ్ వైడ్గా మంచి ప్లేయర్స్ ఉన్నారు. అంటే ప్రపంచంలో గుర్తింపు పొందిన క్రీడాకారులు మంచి వాళ్ళే ఉన్నారు బంగ్లాదేశ్లో. సో మనం క్రీడా ప్రేమికులు ఆ క్రీడ వాళ్ళ ఆటని మిస్ అయినట్టుగానే భావించాలి మనం వాళ్ళు రాకపోతే. బట్ ఇప్పుడు వాళ్ళు రాకపోవటం వల్ల ఇక్కడ వరల్డ్ కప్ అనేది ఆగిపోవటం జరగదు కాబట్టి స్కాట్లాండ్కి పర్మిషన్ ఇచ్చారు. నెక్స్ట్ పాయింట్స్ టేబుల్లో వరల్డ్ ఐసీసీ పాయింట్స్ టేబుల్లో ఉన్న, అండ్ అక్కడ కూడా మంచి క్రీడాకారులే ఉన్నారు నాకు తెలిసినంత వరకు. సో let's see వాళ్ళు ఎన్ని వండర్స్ క్రియేట్ చేస్తారు. ఎందుకంటే కెన్యా, జింబాబ్వే, ఈవెన్ బంగ్లాదేశ్ కూడా కొన్ని సందర్భాల్లో వండర్స్ క్రియేట్ చేసిన తర్వాతే బాగా పాపులర్ అయ్యారు క్రీడాకారులు అనేవాళ్ళు. సో వీళ్ళు కూడా మంచి పాపులర్ అవుతారని ఆశిద్దాం. దీని మీద మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you.